దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. గమనించినట్లయితే గనక ఈ దినాన నువ్వు ఎటువంటి స్థితిలో, ఎటువంటి వ్యాధి స్థితిలో నీవున్నా, మానసికమైనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే, నిశ్చయముగా నీవు ఆయనకు మొరపెట్టు, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే గనక బర్తిమయి అనే ఒక గ్రుడ్డివాడు యేసు ప్రభు ఆ దినాన వారి యొక్క గ్రామంలో వెళ్తున్నాడని చెప్పేసి విని కేకలు వేస్తాడు. ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను స్వస్థపరచు, నన్ను కరుణించని కేకలు వేసినప్పుడు ఆ వ్యక్తిని ముట్టి స్వస్థపరిచినట్లుగా నువ్వు ఆయనకు మొరపెట్టు. ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారు, వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారని చూడక కేవలం నీ దృష్టి అంతా ప్రభువు మీద పెట్టి ఆయన నన్ను స్వస్థపరచాలి, నా స్థితిని బాగు చేయాలి, నా యొక్క పరిస్థితిని ఆయన సరిచేయాలని చెప్పేసి నువ్వు ఆయనకు మొరపెట్టు. నిశ్చయముగా ఆయనకు సహాయం చేస్తాడు. ప్రభువు ఈ మాటను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.